ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మరో రెండు హామీల అమలు నేటి నుండి ప్రారంభం కానుంది. ఈ మేరకు ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. మరిన్ని వివరాలు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలలోని హామీల్లో మరో రెండింటిని నేటి నుంచి అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఈ సాయంత్రం జరిగే బహిరంగ సభలో రెండు హామీలు అమలు కార్యక్రమాల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. గృహజ్యోతి పథకం కింద రేషన్ కార్డు ఉన్న వారికి నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, మహాలక్ష్మి పథకం కింద ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ హామీలను ఈ సభలో సీఎం ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ హాజరవుతారని పార్టీ నేతలు ప్రకటించినా అనివార్య కారణాల వల్ల ఆమె రాలేకపోతున్నట్లు నేతలు తెలిపారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సభకు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున మహిళలను తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. వచ్చే నెలలో లోక్సభ ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చేలోగా పేదలకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పథకాన్ని కూడా ప్రారంభించాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. Bureau report, Doordarshan news.